Farmer Nestam ఛానల్లో rythu Bharosa నిధులు మీకు పడతా ఉన్నాయి నాయన. rythu Bharosa నిధులు పడితే ఇక్కడ చూసుకోండి, ఇగో ఏం జరుగుతూ ఉందనేది చూపించాలి మీకు. రైతుల భూములు మాయం చేసి rythu Bharosa ఎగవేత, వెబ్సైట్లో సర్వే నంబర్లు బ్లాక్ చేసి రైతుల పేరిట ఉన్న ఎకరాల భూములను మాయం చేసిన కాంగ్రెస్ సర్కారు. rythu Bharosa దేవుడెరుగు, rythu Bharosa దేవుడెరుగు. తమ పేరు మీద ఉన్న భూమి లేకుండా చేస్తున్నారని లబోదిబోమంటున్న రైతన్నలు. rythu Bharosa షాకు, లక్షల ఎకరాలు బ్లాకు. ఓ కొడుక మంచిగా ఉన్నది పో. కాంగ్రెస్ rythu Bharosa గోల్మాలు కోతల షురువు. పాస్బుక్కుల్లో ఉన్న భూమి కంటే తక్కువ భూమికి పడుతున్న rythu Bharosa. రాష్ట్ర వ్యాప్తంగా వందల సర్వే నంబర్లు బ్లాక్ చేసి లక్షల ఎకరాల భూములు మాయం చేయడంతో ఆందోళనలో రైతులు. చేతులెత్తేసిన కాంగ్రెస్ ప్రభుత్వం. మళ్ళా ఇగో ఎడ చూస్తుంటే వాస్తు పిచ్చి నెత్తికెక్కింది. పాలన పక్కకు పడేసి సచివాలయంలో రేవంత్ తరీకా, సర్కార్ తరీకా. సెక్రటరీ ఏరియాలో అడుగు పెట్టినప్పటి నుంచి అంతే. లక్కీ నెంబర్ ఆధారంగానే ముఖ్యమంత్రి పాలన. 6వ అంతస్తు నుంచి 9వ అంతస్తుకు సీఎంను మార్చేందుకు ప్రయత్నము. తూర్పు నుంచి ఈశాన్యానికి ప్రధాన మహాద్వారం మార్పు, వచ్చి వెళ్ళే దారుల్లోనూ మార్పులు. వీటి కోసం దాదాపు 3,20,00,000 కేటాయింపు. కాన్వాయ్ నంబరు 9 నంబరు ప్రాముఖ్యత. అడుగడుగున వాస్తును ప్రకటిస్తున్న సీఎంతో పాటు మంత్రులది కూడా అదే తొవ్వ. అదేమన్నట్టు అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు తెలంగాణ ప్రజల సొమ్ము కదా, మన సొమ్ము కదా. మరి మన సొమ్మును మనకి ఇవ్వాలి. ఏమేమి ఇవ్వాలయ్యా? rythu Bharosa ఇవ్వాలా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇవ్వాలా, రేషన్ కార్డులు ఇవ్వాలి, ఏంటంటే మనకు వీళ్ళు చెప్పిన పథకాలే, ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలి. ఇవి కాకుండా ఇంకా మొత్తమే మొదలుపెట్టిన పథకాలు ఉన్నాయి. 13 రకాల పింఛన్లు ఇవ్వాలి, మహాలక్ష్మి పథకం 2500 ఇవ్వాలి. ఇంకా చూసుకుంటే మనకు ఏదైతే పంట నష్ట పరిహారం ఉందో పంట బీమా అది ఇవ్వాలి. ఏదైతే నిరుద్యోగులు ఉన్నారో నిరుద్యోగులు 2 లక్షల నిరుద్యోగ ఉద్యోగులు కంప్లీట్ చేయాలి. ఎన్ని ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఇప్పటికి ఒక్క పోస్టును కూడా కంప్లీట్ చేయనటువంటి వివరం ఉన్నది. వీటన్నిటి మీద పక్కన పెట్టేసి ఈ వాస్తుల గోలేందా నాకు అర్థం కాదు. అట్లనే రైతు భరోసాల నిధులు బరాబర్ జమగాక కోతలు పెడతా ఉన్నారట. మరి అదేంది ఏం కథ అనేది కూడా మీరు కూడా చూసింది కాబట్టి మీరు కూడా చెప్పాలి. ఇంకా ఇగో ఇది మీకు ఆల్రెడీ చూపించిన. ఇగో ఒక్క ఎకరం 17 గుంటలు ఉంటే 17 గుంటలకే పైసలు పడ్డాయి. ఎకరం 8 గుంటలు ఉంటే 35 గుంటలకే పైసలు పడ్డాయి. అధికారుల దగ్గరికి పోతే మాకేం తెలియదు, మాకేం తెలియదు, మేము పిల్లగాళ్ళ, మేము మాకేం తెలుసా, మాకేం తెలియదు అని మాట్లాడుతున్నారట. మరి ఈ రకమైన మాటలు మాట్లాడితే ఎట్లా? ఇంకా ఇంకా మంచి మంచి వీడియోలు వస్తూ ఉంటాయి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో అందరూ షేర్ చేయాలని కోరుకుంటున్నా. Farmer Nestamలా ఇట్లనే వస్తాయి మంచి మంచి వీడియోలు. మీరు మాత్రం మనకు సపోర్ట్ ఉండాలా. జై తెలంగాణ, జై హింద్.